ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం తెలుగు ఉపవాచకంలోని ఆశ ఖరీదు అణ ఈ పాఠాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆశ ఖరీదు అణ దీన్ని రచించిన వారు గోరాశాస్త్రి. రచయిత పరిచయం. తెలుగు పత్రికా రచయితల్లో ప్రముఖులు గోరాశాస్త్రి. అంతేకాదు, శ్రావ్య నాటికకర్తల్లో విశిష్టులు కూడా. గోరాశాస్త్రిగా ప్రసిద్ధులైన వీరి పూర్తి పేరు గోవిందుని రామశాస్త్రి. ఒరిస్సాలోని గంజాం జిల్లా గుణుపురం వీరి స్వగ్రామం. అక్టోబర్ 3, 1919వ తేదీన గోరాశాస్త్రి జన్మించారు. సుందరి, నరసింహం వీరి తల్లిదండ్రులు. ఆంగ్ల స్వతంత్ర పత్రికలో ఉపసంపాదకులుగా గోరాశాస్త్రి ఉద్యోగ ప్రస్థానం ప్రారంభమైంది. అనతి కాలంలోనే తెలుగు స్వతంత్ర పత్రికకు సంపాదకత్వ బాధ్యతలు చేపట్టారు. తర్వాతి కాలంలో ఆంధ్రభూమి, దక్కన్ క్రానికల్ పత్రికలకు కూడా సంపాదకులుగా వ్యవహరించారు. పత్రికా రచయితగా ప్రాచుర్యం పొందకముందే గోరాశాస్త్రి శ్రావ్య నాటకర్తగా గుర్తింపు పొందారు. 100కు పైగా నాటికలు రచించారు. ప్రముఖ నాటికల సంకలనాలన్నింటిలోనూ గోరాశాస్త్రి నాటిక ఏదో ఒకటి ఉంటుంది. వివిధ పోటీల్లో గోరాశాస్త్రి నాటకాలు, నాటికలు, కొన్ని ఉత్తమ రచనలు బహుమతులుగా అందుకున్నారు. సగటు మనిషి నిత్య జీవితంలో వివిధ పార్శ్వాలను సున్నితంగా, శాస్త్రీయంగా వ్యాఖ్యానించడం గోరాశాస్త్రి నాటికల ప్రత్యేకత. బాగా ప్రాచుర్యం పొందిన వీరి నాటికల్లో ఆనంద నిలయం, సెలవుల్లో దూరతీరాలు, ఆశ ఖరీదు అనా వంటివి పేర్కొనదగినవి. గోరాశాస్త్రి నాటికలు కొన్ని ఆశ ఖరీదు అనా, గోరాశాస్త్రి నాటికలు అనే రెండు సంపుటాలుగా వెలువడ్డాయి. ప్రస్తుత పాఠ్యభాగం ఆశ ఖరీదు అనా సంపుటంలోంది. ప్రసిద్ధ తెలుగు నాటికలు సంపుటంలోనూ ఇది చోటు చేసుకుంది. ఈ సంపాదకులు ఈ నాటిక గురించి ఇలా వివరించారు. కష్టాలు, కన్నీళ్లు, సమస్యలతో నిత్యం సతమతమయ్యే మధ్యతరగతి బడుగు జీవులకు జీవితం వడ్డించిన విస్తరి కాదు. అందరూ దగాపడ్డ తమ్ముళ్ళు, చెల్లెళ్లే. బతకడం అంటే భయపడే వాళ్లే, చాలీ చాలని ఆదాయంతో బతుకుని కనాకష్టంగా ఈడ్చుకొస్తున్న వాళ్లే. అంత మాత్రాన జీవితాన్ని అసహ్యించుకుంటూ చావే తగిన పరిష్కారం అనుకుంటామా? నిరాశతో కృంగిపోతున్న వాళ్లకు జీవితం పట్ల ఇంత ఆశను, ధైర్యాన్ని అందించడంతో పాటు జీవితోత్సాహాన్ని చిగురింపచేసేదే ఈ నాటిక. ఆకాశవాణి ప్రసారం చేసిన అత్యుత్తమమైన శ్రావ్య నాటికల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. 1982 మేడే నాడు మరణించేంత వరకు గోరాశాస్త్రి తెలుగు సాహిత్య రంగానికి సేవ చేస్తూనే ఉన్నారు. చిన్న చిన్న విషయాలకి, భావావేశాలకు, బలహీనతలకు లొంగిపోతూ అనుచితమైన నిర్ణయాలు తీసుకుంటున్న ఈనాటి విద్యార్థి లోకానికి జీవితం పట్ల ఆశను, భరోసాను కల్పించడం ఈ పాఠ్యభాగం ఉద్దేశ్యం. దీనిలో పాత్రలు: యువకుడు, నిరుద్యోగి, ఒంటరి, తాత, పదవీ విరమణ చెందిన ఉద్యోగి, ఇందిర, ఆనందలక్ష్మి అక్క చెల్లెళ్ళు, కృష్ణమూర్తి బ్యాంకు ఉద్యోగి, కృష్ణవేణి ఉద్యోగిని, ఇందిర ఆనందలక్ష్మిల స్నేహితురాలు, కృష్ణవేణి అన్న, ఇందిర ఆనందలక్ష్మిల అన్న. ఇక్కడ మనిషి జీవితంలో కష్టాలు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి. కానీ వాటికి సంబంధించి మనం ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప నిరుత్సాహంతో మనం ఆ కష్టాలకు భయపడిపోయి జీవితాన్ని చాలించడం అనేది చాలా తప్పు. ఈ పాఠం యొక్క సారాంశాన్ని మనం తెలుసుకుందాము. ఇది పరీక్షల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆశ ఖరీదు అణ సారాంశాన్ని గురించి వివరించండి. ఈ సారాంశాన్ని ఒకసారి చూద్దాం. ఒక మహానగరంలో బాగా రద్దీగా ఉండేటువంటి ఒక వీధిలో ఒక మేడ ఈ కథకు కార్యరంగం. అంటే ఈ కథ మొత్తం కూడా ఆ మేడ దగ్గరే జరుగుతుంది. ఆ మేడ చివరి అంతస్తు మీద చివరి గదిలో ఒక ఒంటరి నిరుద్యోగ యువకుడు కొత్తగా అద్దెకు దిగుతాడు. ఆ మేడలో 22 కుటుంబాలు కాపురం ఉన్నాయి. అంటే చాలా పెద్ద మేడ అనమాట. దాంట్లో ఇంచుమించుగా 22 కుటుంబాల వరకు కూడా అద్దెకున్నాయంట. అందులో ఒక నిరుద్యోగి కూడా ఉన్నాడంట అద్దెకి. అందులో మెట్ల దగ్గర ఒక తాతగారు కాపురం ఉన్నారు. ఆయన సర్కారీ నౌకరీ చేసి పింఛన్ తీసుకుంటున్నారు. ఆయనది పెద్ద కుటుంబం. ఆయన భార్య, 9 మంది సంతానం అంతా 2 గదుల్లో కాలక్షేపం చేస్తున్నారు. నిరుద్యోగ యువకుడు మంచి చిత్రకారుడు. తాను వేసిన బొమ్మలను కొనేవారు లేరని బాధపడుతూ ఉంటాడు. నిరుద్యోగ యువకుడు తాతగారి దగ్గర కూర్చొని ఆయన అనుభవాలన్నీ వింటూ ఉంటాడు. అలాగే ఆ మేడలోని పెరటి భాగంలో కృష్ణవేణి అనే ఉద్యోగస్తురాలు, ఆమె తల్లి, అన్నయ్య కాపురం ఉంటారు. యువకుడు కాపురం ఉంటున్న గది కింది భాగంలో కృష్ణవేణి స్నేహితురాలు ఇందిర, ఆనందలక్ష్మి వాళ్ళ అన్నయ్య కాపురం ఉంటారు. ఒక రాత్రి వేళ కృష్ణవేణి తన స్నేహితురాలు ఇందిర ఇంటికి వెళుతుంది. ఆ సమయంలో ఇందిర వాళ్ళ అన్నయ్య ఇంకా ఇంటికి రాడు. అతన్ని వెతకడానికి ఇందిరతో పాటు కృష్ణవేణి కూడా వీధిలోకి వెళుతుంది. నిరుద్యోగ యువకుడు నిర్వేదంగా ఆ వీధిలోనే తిరుగాడుతూ ఉంటాడు ఆ సమయంలో. అదే సమయంలో అక్కడికి తాతగారు కూడా వస్తారు. తన కోడలు ప్రసవించిందని, ఆడపిల్లని సంతోషంగా చెప్తాడు. అదే సమయంలో చీకట్లో ఇందిరా, కృష్ణవేణి అక్కడికి వస్తారు. ఇంతలో ఒక మోటార్ కారు హఠాత్తుగా బ్రేక్ వేసిన శబ్దం వినిపిస్తుంది. ఇందిర వాళ్ళ అన్నయ్య తన కారు కింద పడాలని ప్రయత్నం చేసినట్టు కానీ అది తప్పిపోయినట్టు చెప్తాడు. అది విని కృష్ణవేణి, నిరుద్యోగ యువకుడు తాము కూడా అటువంటి ప్రయత్నం చేయడానికి వీధిలోకి వచ్చామని అంటారు. అన్న తర్వాత అప్పుడు తాతగారు వాళ్ళతో ఇలా అంటాడు, బ్రతకడానికే మీరంతా భయపడుతున్నారు, మన ఈ చల్లారిపోయినటువంటి సంసారాలు. చావడానికి 1,00,000 కారణాలు ఉంటే బ్రతకడానికి కోటి కారణాలు ఉండాలి. మీరు అందరికీ కావాల్సింది ధైర్యం. ఆనందం అనేది మన దృష్టిలో ఉంటుంది తప్ప మీరు చావును వెతుక్కుంటంలో ఆనందం లేదు. బొమ్మలు వేసే యువకుడితో నువ్వు మంచిని, ఆనందాన్ని మంచిగా చిత్రీకరించు. కృష్ణవేణి, ఇందిర మీ ఇద్దరు స్త్రీత్వానికి సాఫల్యం కలిగించుకోండి. ఎవరికి దేనికి భయపడకండి. ముందు మీరు బ్రతకడం నేర్చుకోండి అని మొత్తం వాళ్ళందరికీ కూడా జ్ఞానబోధ చేస్తాడు. అలా రోడ్డు మీద కాఫీ అమ్మవాడు ఈ లోపు వస్తాడు. అతను కాఫీ వాడిని పిలిచి ఖరీదు అడుగుతాడు. వాడు కాఫీ ఖరీదు అనా అంటాడు. తాతగారు అందరికీ కాఫీ ఇప్పించి, కృష్ణవేణి ఈ తెల్లవారుజామున రోడ్డు మీద కాఫీ ఇలా తాగడం చాలా బాగుంది, అందరికీ ప్రాణం లేచి వచ్చినట్లయింది కదా అంటది. ఆ మాటలకు ఆయన, ఇలా ఒక అణా కాఫీతో అందరం తమ జీవితాల్లో కొత్త ఆశలను చిగురింప చేసుకున్నాం. మన యొక్క ఆశ ఖరీదు అణ అంటే ఒక అణా పెట్టి కాఫీ కొని మన ఆశలను మనం బ్రతికించుకున్నామని చెప్తారు. ఇది ఈ పాఠం యొక్క సారాంశం.